దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 6వ అధ్యాయము, లూకా సువార్త 6వ అధ్యాయము 32వ వచనం. లూకా సువార్త 6వ అధ్యాయము 32వ వచనం.
మీకేమి మెప్పు కలుగును? పాపులు తమను ప్రేమించు వారిని ప్రేమింతురు కదా. మీకు మేలు చేయు వారికే మేలు చేసిన యెడల మీకేమి మెప్పు కలుగును? పాపులు అలాగే చేతురు కదా.
చాలు. యేసు ప్రభు మాటలు చాలా సులువైనటువంటి పదాలతో ఆబాల గోపాల గ్రహించున్నట్లు లిఖితమై ఉన్నవి. మిమ్మును ప్రేమించు వారినే మీరు ప్రేమిస్తే యేసుక్రీస్తు మీలో లేడని అర్థం. ఇంకేమంటాడు? మీకు ఎవరన్నా మేలు చేస్తే వాళ్ళకు మాత్రమే మేలు చేస్తే అది సరికాదంటున్నాడు యేసు ప్రభువే. అందుకొరకు లూకా సువార్త అలా ఉంచుకొని యోహాను సువార్త 13వ అధ్యాయం 34వ వచనం చూడండి. యోహాను సువార్త 13వ అధ్యాయం 34వ వచనం.
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని
మీరు స్త్రీలు బాగా వినాలి, మా దగ్గరలేమో అనుకోవద్దండి. ఆత్మలు సంపాదించాలి అంటే యేసుక్రీస్తు చేసిన పని మీరు చేయండి. యేసుక్రీస్తు చేసిన పనే, ఆయనకంటే ఎక్కువైన వాళ్ళం కాదు. వేరే వేరే విషయాలు పట్టుకో, అది నీ చేత కాదు, అది అయ్యేది కాదు. అట్లయితే నువ్వు లోకంలో నుండి వెళ్ళిపోవాల్సి వస్తుందని పౌలయ్య అన్నాడు. మీకు కొన్ని అనుమానాలు ఎట్లుంటాయంటే, వెలుక్కు చీకటికి పొత్తు లేదు కదా, అవిశ్వాసకి విశ్వాసకి పాలు లేదు కదా అని ఈ లెక్కలు వేసుకుంటారు. ఉన్నాయి ఆ లెక్కలు. అయితే ఆ మాటకు వస్తే ముందు నీ కుటుంబము క్షుణ్ణంగా ఉండాలి అన్న. ఇక్కడ చూడండి, ముందు నీ కుటుంబంలో అవిశ్వాసులు లేకుండా ఉండాలి. ముందు నీ కుటుంబంలో అందరూ విశ్వాసులై ఉండాలి. అది సాధ్యం కాదు, అది అసాధ్యమే. కనుక యేసుక్రీస్తు చెప్పిన పని చేస్తే సులభమవుతుంది. ఏం చెప్పాడు ఆయన అంటే, ఇప్పుడు చెప్పాను కదా, 13వ అధ్యాయం 34వ వచనం యోహాను సువార్త.
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని.
అన్నా, నిష్కపటమైన ప్రేమ అంటే ఒకరినొకరు ప్రేమించాలి. కయీను తప్పక దాక్కొని ఉంటాడు, సౌలు తప్పక దాక్కొని ఉంటాడు, యూదా ఇస్కరియోతు తప్పక దాక్కొని ఉంటాడు. ఏ అనుమానమే లేదు. ఏదైనా ప్రేమతో సాధ్యమవుతుంది, కానీ ద్వేషముతో ఏది సాధ్యం కాదనేది నేర్చుకోండి. ప్రేమ, నువ్వు అట్లా కనుక ప్రేమిస్తే 35వ వచనంలో ఏముంది? 13:35,
మీరు ఒకరి యెడల ఒకడు ప్రేమ గలవారైన యెడల
ఒకరి ఎడల ఒకరు మీరు ప్రేమ గలవారైన ఎడల.
దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు.
అందరూ అంటే దేవుని పిల్లలు అందరూ. అందుకొరకే వాళ్ళకు సువార్త, గాస్పల్ మినిస్ట్రీ, అందుకొరకే తెరవబడి ఉన్నది వారి కొరకు ద్వారం. నువ్వేం చేయాలి? ప్రేమించాలి, అంతము వరకు ప్రేమించాలి. నువ్వు బతికి చచ్చిపోయే వరకు. అందరూ అది చూచి నిజముగా వీరంతా ఎవరి శిష్యులు? ఉంది కదా అక్కడ మాట 35లో చివరిలో. అరే
నా శిష్యులని అందరూ తెలుసుకొందురు అని.
ఆ ప్రేమ చూపితేనే వీళ్ళు యేసు ప్రభు శిష్యులు అంటారు, కానీ లేకపోతే సైతాన్ శిష్యులే. యోహాను 15 తీయండి. యోహాను సువార్త 15:10, 12వ వచనం రత్నమన్న.
నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొనిన యెడల నా ప్రేమయందు నిలిచి ఉందురు.
నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము ఒకరినొకడు ప్రేమించుటయే నా ఆజ్ఞ.
ఫ్రెండ్షిప్, మీరు నా ఫ్రెండ్స్, నా స్నేహితులు. చాలా భాగాలు ఉన్నాయి, నా వైపు చూడండి, బైబిల్లో చాలా భాగాలు ఉన్నాయి. ఈ ప్రేమలో కనుక నువ్వు నడిస్తే ఆ భాగాలలో పోయి ఇరుక్కునే దానికి బదులు అందరినీ సంపాదించుకుంటావు. క్రీస్తు ప్రేమ నిష్కపటమైనది. ఆయన అంతము వరకు ప్రేమించాడు మనల్ని. ఈ ప్రేమ చూపండి అమ్మా, క్రీస్తు ప్రేమ కలిగి ఉండండి, క్రీస్తు ప్రేమ కలిగి ఉండండి. మనం ప్రేమించలేదు, ఆయనే మనల్ని ప్రేమించాడు. ఈ మాటలు చాలా తెలుసు. ఇది అక్షరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా తీసుకుంటే చాలా మంచిది. దేవుడు ఏమై అయి ఉన్నాడు? ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు? నేను మీకు ఇంకా అనుమానాలు పెనుభూతాలు తొలగిపోయాకి రెండు వాక్యాలు చదివిస్తాను, అన్నులు చదవాలి. యోహాను సువార్త 3వ అధ్యాయము 17వ వచనం తీసుకోండి.
తన కుమారుని ద్వారా పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు.
ఎవరు రాలేదు తీర్పు తీర్చుటకు? యేసుక్రీస్తు రాలేదు. ఏం చేయడానికి వచ్చినాడు? రక్షించుటకే వచ్చాడే. మరి నువ్వు రక్షించే పని పెట్టుకో. రక్షించే పని అంటే ప్రేమించు. నువ్వు చిన్న బుద్ధి కలిగి అనుమానం పెట్టుకోవద్దు. ఇక చూడు, నా బల్లి మింగాను, నాను బల్లి మింగాను, నాను బల్లి మింగాను, నాను బల్లి, వాడు మింగింది లేదు, చేసింది లేదు. మరి ఎట్ట బలుముతాడు? ఇక్కడ నా వైపు చూడండి, ఆ దెంతకి బల్లి ఉండదు. సరిగ్గా వాడు ఆడే సంకట వేసుకొని కూసుకున్నాడు, జోరు సంకటి ఎండాకాలం. ఆ బల్లి అద్దంలో కనపడేది, ఆ గిన్నెలో కనపడేది ఆ బల్లి. వాడు ఇట్లా అనేలోగా అది అక్కడ కదలేదే. ఇప్పుడు బల్లి కనపడదు. అర్థమైన మీకు? ఇప్పుడు ఏం మింగాడు? అప్పుడు ఏం కనపడే? అయిపోయి యాటికి పోయినా ఎవడు దాన్ని ఇది చేయలేడు. ఒక 15 మంది డాక్టర్లు అయిపోయినాక చివరికి ఒక క్రిస్టియన్ డాక్టర్ దగ్గరికి పోయినాడు. సార్, మా ఓనికి ఏడ చూపించినా తెగదు, బల్లి మింగాను బల్లి మింగాను అని ఈడు ఇట్లా అయిపోయాడు బల్లి లెక్క, మరి ఈయనకి ఏదైనా తగిన మందు ఇవ్వండి అని అంటే, ఏం బాబు చెప్పు, నువ్వు ఎట్లా మింగితివి చెప్పు అన్నాడు. నువ్వు ఎట్లా మింగావునో చెప్పు అన్నాడు. సార్, చేనుకు పోయి వచ్చానే ఎండపోద్దున కాలు ముఖం కడుక్కొని కుసుకునేను సార్, జోరు సంకట వేసుకొని నన్ను కుసుకున్నో ఆ తెల్లలోనూ బల్లి కనపడేది సార్. నన్ను ఇటు తాగేపాటికి లేదు సార్, మరి నన్ను మింగకపోతే ఎట్లా సార్? రేపు రాపోండి అన్నాడే. ఎవరు? రేపు రాపోండి అన్నాడు. సర్లే సార్ రేపు వస్తాం, మరి ఏమన్నా రేపు రాబోవాయి గుళికలతో నీకేం పని, మీ వాడు బలి మింగాడు కదా, అవరా బలి మింగి అవు సార్ రేపు గడుపుతాను పో. పోయారా. ఇతడు ఒక బలిని పట్టుకున్నాడే. ఎవరు? డాక్టర్ బలిని పట్టుకున్నాడే. జాలట్ కాటికి తీసుకుపోయాడా, ఒక గమాలు పెట్టాడా, నీళ్లు పోపించాడా. ఒరే ఈ నీళ్లు తాగురా, దీంట్లో మందు కలిపినా అది సప్పగే ఉంటుంది కానీ నువ్వు దేవల్ల చూడే అన్నాడే. వాడు వాళ్ళు వచ్చి ఆ పని చేసే ముందులో దాన్ని పిసికిడిచాడా. ఏమిటిని? బలిని. కళ్ళు ముచ్చుకో, మింగుర బాగా కక్కాలి చూడరా, నువ్వు కొంచెం కొంచెం కక్కితే మళ్ళీ నీకు అవకాశం ఉంటుంది, బాగా కక్కాల చూడు అని అంటే అది సిటీ మాట తాగకూడదు నీళ్ళు, బాగా కక్కాల లేకుంటే కష్టం అని అన్నాడు. వైక్ వైక్ అంటే ఇంక బలిని బారేసాడా. ఏ తెర్రా చూడరా సార్, ఈ 15 మంది వద్దు వయసు సార్, ఎవడు గడపలేకపోయా. మీ దగ్గర అంత జ్ఞానం ఉన్నది, ఓర్పు ఉన్నది, సహనం ఉన్నది, త్యాగం ఉన్నది, ప్రేమ ఉన్నది, వాక్యానికి మీరు భయపడుతున్నారు, కానీ బలిని మింగారా.
ఎవరు బాగా అనుమానమే మనోవ్యాధికి. వాక్యం కన్నా గొప్పది మనకేం దొరకదు. నెమ్మదినిచ్చే వాక్యాన్ని పట్టుకున్నారు. మీరు యథార్థమైన మనసు ఉంది. కానీ అప్పుడప్పుడు కొన్ని వాక్యాలకు భయపడి ఈ బలి మింగిలోని లెక్కే చేస్తారు. వాడేం బలి కాకలే కాకినాడా? ఇప్పుడు ఫీజు ఎంత తీసుకున్నారు చెప్పండి? వాడు ఎంతైనా ఇస్తాడు. అమ్మ ఎంత తీసుకున్నారు? సుందరమ్మ చెప్పి ఎంత తీసుకున్నారు ఫీజు? ప్రేమ గలవాడు కాబట్టి అతన్ని ధైర్యపరిచి ఏమొద్దు పోర, క్రీస్తు ప్రేమను బట్టి నీకు బాగు చేశాను ఒక పోన్నాడు అంతే. సరే ఎంత మంచోడు, నేను కాదురా ఏసయ్య మంచోడు. మీరు మంచి ఏసయ్యను మంచి కాపరిని కలిగి ఉన్నారు జులకల్లులో. కానీ అప్పుడప్పుడు ఈ బల్లిని తెచ్చుకుంటారు మీరు. ఇది తప్పు. ఆయనే చెప్పాడు. 12:47 చూడు రత్నమన, యోహాను సువార్త 12:47.
ఎవడైనను నా మాటలు వినియు వాటిని
అవు గైకొనకుండిన ఎడల
గైకొనకుండిన పక్షమున నేను అతనికి తీర్పు తీర్చను.
తీర్చను.
నేను లోకమును రక్షించుటకే వచ్చితిని గాని లోకమునకు తీర్పు తీర్చుటకు.
నేను రాలేదు. మరి ఇప్పుడు ఏసై ఎమ్మడు ఉంటావా, ఎవరు ఎమ్మడు ఉంటావు నువ్వు? నువ్వు ఏసై ఎమ్మడు ఉంటే బలిని మింగవు. ఏసయ్యను కానీ కిడిచిపెడితే బల్లి నీ దగ్గరకు వచ్చేది, గలిబిలి అవుతావు. బల్లి గలిబిలే చేసేది. మరి మా ఎత్త ఎక్కువ అనేది, మా ఎత్త పేరు నరసమ్మ, ఇంకో పేరు సౌభాగ్యమ్మ. బల్లి బలికితే అయిపోయా. కిష్టకిట్ట చూడరే నా మాట ఎంత సత్యం, నా మాట బల్లికి తెలిసేది అంటుండే మా ఎత్త. ఇని ఇని ఆసరికి వచ్చినాను పారంటే, అత్త అంత మంచి బల్లి పూర్మిండి చెట్టుని బలి చేస్తావు కదంటే, అవే బలి చేస్తాను, మరి దాన్ని వేసి రాము. వక్రజనం అట్లా నేర్చుకున్నారు, పద్ధతి లేదో నేర్పిస్తే గుణోనికే గుద్దింది మేలు అన్నట్లుగా. ప్రభు రక్షించడానికి వచ్చాడు, ప్రభు పని చేయను. నీ కొడుకును బాగా ప్రేమించు, వాడిని తాగుతాడు తాగుతాడు అనద్దు. కొర 1000 తీసుకుపోయి తాగను. ఏం చెప్తే అవ్వప్పా తీసుకొని పో, అవసరమైతే ప్రార్థన చేసి పంపి. అరే వాడు మళ్ళా ఆడ మళ్ళా వాడు ఆడ కుసుకుంటే అడుగు, మనం పట్టుకుంటేనే అది తెగిపోయేది. ఇప్పుడు ఎద్దుని ఊక పట్టుకో. మరి ముసలోళ్ళని చూడండి, సావు శుద్ధికి ముసలోళ్ళని ఏదైనా కొట్లాట వాళ్ళ ఇంటి వాళ్ళు అయితే ఇతను తంతుండే మరి ఇడండి పోతా ఇడండి విడిచిపెట్టి వాడు ఆపాడు.
పిల్లలు మారరు అనద్దు, అది మనదే పొరపాటు. రక్షకుని కంటే గొప్పవారమా మనము? ఏనా మనదంతా ఎండమావే, కొంచెం ప్రేమ. వాడు కనుక నీళ్ళు అక్కటోడు ఉంటే ఒకటే, లేక పోరా విడిచిపెట్టాను పో అంటావు అంతే. ఈ బుద్ధి లేదా మనకి? అమ్మా ఏం సునంద? సునంద నవ్వుతే నవ్వుతుంది, ఏడుస్తే ఏడుస్తుంది. ఏం సునంద ఏడ్సద్దులే. కనుక నేను చెప్తా, నువ్వు ఏ దోషం చూసినా యేసయ్యను గట్టిగా పట్టుకో. నీ పిల్లలు కొరకు నువ్వేం చేయాలి ప్రార్థన తెలుసా? ప్రభు నా కొడుకులను మార్చినందుకు నీకు స్తోత్రం అనాలి. ఆదరణ దొరకాలి. ఎప్పుడు ఈయన కాళ్ళు ఈయన అది వద్దనా, ఆ మాటే వద్దు అమ్మా, ఆ మాటే వద్దు. నువ్వు ప్రేమించు, నీ భర్త మారలేదని నువ్వు బాగా ప్రేమించు. ఆ ప్రేమ నీలో నిజంగా ఉండాలి. పౌలు అది ఉన్నందుకే అన్ని పత్రికలు రాసినాడు. చూడండి 2వ కొరింథీ 5:14, 5:14.
క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేస్తున్నది.
మమ్మును మరలా చదువు అదే మాట.
క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతము చేస్తున్నది.
రత్మన్న అదే మాట చదువు.
క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతము చేయుచున్నది.
అవు నువ్వు దీంట్లో ఉండనా అమ్మా, చెల్లి అక్క పాప, నువ్వు దీంట్లోనే ఉండే క్రీస్తు ప్రేమలో నిల్చుండు. ఇక మొదటి కొరింథీ 13వ అధ్యాయానికి వస్తే 13 వచనాలు ఉన్నాయండి. 13 వచనాలు క్రీస్తు ప్రేమని చూపిస్తాయి. చూడండి, మొదటి గాలించి చూడరా మేలైనదే. నేను ఊకెత్తిద్ది కదా మీ పాట, మీరు బలబాగా పాడతారు. అయ్యా మీరు నేర్చుకుంటే ఎట్లుండరు, మీకు నేర్పకూడదు ఈ పాట. గాలించి చూడరా అందరూ స్వస్థపరచు వరాలున్న నేటికి. చూడండి ఆ మాట మొత్తం ఆ 13 వచనాల్లో క్రీస్తు ప్రేమనే ఉంది. అందరూ చదవండి గట్టిగా, 13వ వచనం వచ్చే వరకు తగ్గద్దండి ఎవరు. ఓకే, అందరూ చదవండి కలిసి.
పరిపూర్ణ విశ్వాసము గలవాడనై ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను
తగ్గదు.
ప్రేమ అది
తగ్గదు.
ప్రేమ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణమైన నేను పిల్లవాడనైనప్పుడు పిల్లవాడవలె మాట్లాడితిని, పిల్లవాని వలె తలచితిని,
ఆ.
ఇప్పుడు పిల్లవాని చేష్టలు మానివేసితిని. ఇప్పుడు అబద్ధము చూచినట్టు సూచనగా చూచుచున్నాను. అప్పుడు ముఖాముఖిగా చూతును. ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాను. అప్పుడు నేను పూర్తిగా
ఆ.
ఎరుగుదును. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును.
వీటిలో శ్రేష్టమైనవి. నా వైపు చూడండి. కృపావరానికి నలుగురు పిల్లలు. ఈ పొద్దుటికి ఇడిచిపెట్టలేదు నేను. అనోకుకి ఇద్దరు పిల్లలు, ఈ పొద్దుటికి ఇడిచిపెట్టలేదు నేను. లోకాన్ని రుచి చూచిన నీవు, దేవుణ్ణి రుచి చూచిన నీవు, నీ పిల్లలను నీ కుటుంబాన్ని విడిచిపెడితే లోకమేమో దేవుని పని ఏమో నీకు తెలుసు, మరి నీ కుటుంబమును ఎలా విడిచిపెడతావు? క్రీస్తు ప్రేమ నీలో లేదా? ఆయన మాటలు నిన్ను ఒత్తిడి చేయడం లేదా? హాయిగా విడిచిపెట్టి తిరుగుతారండి చాలామంది. ప్రతి వాక్యము కీళ్లను మూలుగులను నన్ను విభజిస్తుంది. చెల్లి, అమ్మ, పెద్దదానా, నీ కుటుంబం కొరకు ఏం తిప్పలు పడుతున్నావు చెప్పు. లోకం చెడ్డది, లోకం తోడేళ్ళు, దొరికితే మింగేస్తారు. ఇంత వాక్యం ఎరిగి నేను ప్రభువుని నమ్మి నీ పిల్లల్ని విడిచిపెడతావా? కొంతమంది పెళ్లి చేసామని విడిచిపెట్టేస్తారు. క్రీస్తు ప్రేమనే నా కుటుంబాన్ని ఇప్పటి వరకు పట్టుకునింది. యేసుక్రీస్తు వాక్యమే నా కుటుంబాన్ని పట్టుకునింది. వాక్యము గనుక నాలో లేకపోయినట్లయితే నేను భ్రష్టుడను, నా పిల్లలు భ్రష్టులు, నా ఇల్లంతా శవాలతో నిండిన సమాధులకు నిలయము.
నీ తప్పు నువ్వు తెలుసుకోవాలి. లోకం నీ పిల్లలకి ఏం నేర్పిస్తుంది? లోకం చెడ్డదని ఇవతలకు వచ్చినావు, లోకం అపాయకరమైనదని ఇవతలకు వచ్చినావు యేసుక్రీస్తులోనికి. నో విను అక్కో విను, 2025లో అలాగ ఉండవద్దు. లోకం పనికి మాలిందనే కదా నువ్వు వచ్చింది, అది చీకటనే కదా నువ్వు యువతలకు వచ్చింది. మరి నీ కుటుంబ విషయంలో నువ్వు శ్రద్ధ లేకపోతే, అక్కగా రెండు చేతులు జోడించి చెప్తా, నీది నిజమైన రక్షణ అనుభవం అయితే నీ కుటుంబ విషయం అశ్రద్ధ కలిగి ఉండద్దు. అన్నా మారలేదు అని చింత చేయొద్దు, వాళ్ళని ప్రేమించు, వాళ్ళతో మంచిగా ఫ్రెండ్షిప్గా ఉండు. నువ్వు చేసే ప్రార్థన చేయి. నేను తిరుగులాడుకుంటే ప్రార్థన చేస్తాను, కూర్చొనే ప్రార్థన చేస్తాను, పండుకొని ప్రార్థన చేస్తాను. కుటుంబం కొరకు ఎక్కువగా ప్రార్థన చేయి. కుటుంబాన్ని మర్చిపోవద్దు, కుటుంబాన్ని విడిచిపెట్టద్దు, అది దేవుడిచ్చిన కుటుంబం. తమ్ముడు, అన్న, అక్క, అమ్మ, మీ భర్తల మాటలు వినండి. తమ్ముడు, మీ భార్యలను ప్రేమించండి, కొట్టద్దండి. రేపు పొద్దున అది నీకు కీడవుతుంది, నువ్వే చాకరీ చేయాల్సి వస్తుంది. అమ్మ, క్రీస్తు ప్రేమను బట్టి నీ భర్త నిన్ను ప్రేమిస్తే అలుకువగా చేతగానోని కిందోనిగా లెక్క చేయొద్దు. కొంతమంది చాలా ఓర్చుకుంటారు, చాలా ఓర్చుకుంటారు భర్తలు. ఆ ప్రేమను చేతగానిదనం కిందికి బైబిల్లో మాట ఉంది, భర్తకు పుట్టు రోషము బహు రౌద్రము గలది. వచ్చిందంటే కోపం, నువ్వు బతకలేవు, చాలా జాగ్రత్త. మీరు ఒకరినొకరు పక్కన వాళ్ళనే ప్రేమించమని చెప్పినప్పుడు ఇంట్లో పిల్లల్ని ప్రేమించొద్దను నేను చెప్తా. వాని సంగతి నీకు తెలదు, వాడంటాడు ఏమ్రా మీ అప్ప ఇట్ట, మా అప్ప సంగతి మీకు తెలదు. ఎట్లా ఉండవే లేదు ఇవి కాదు పాప, నీ బిడ్డ అంటే మా అమ్మ సంగతి మీకు తెలదు అంటారా అనరా? ప్రేమించండి అంతే, అవన్నీ సమసిపోతాయి. శ్రేష్టమైనది, శ్రేష్టమైనది, శ్రేష్టమైనది. మందిరానికి రానైనా దినాన్ని చెప్పొద్దు, సమయం చూసి మాట్లాడు. ఎప్ప గిట్టుండేది మంచిది కాదు, రారా దేవుని మాటలు వింటే బాగుపడతావు. దేవుని మాట ఎవరిని చెడగొట్టదు. అట్టి కృప దేవుడు మీరు దయచేసాడు, దాని కొరకు ప్రయాసపడండి. పరిచారకులు లేచిరండి.